సో దీని గురించి మీరు ఏమంటారు?
ఫస్ట్ వాడు సక్కంగా ఉంటే తర్వాత యుద్ధం యుద్ధం ప్రకటించవచ్చు. ఎందుకంటే నా అన్వేష్ వచ్చేసి వాడు ఒక డఫాగాడు. నిజంగా నేను చెప్తున్నాను, వాడికి నిజంగా ఎక్కడేం మాట్లాడాలో అర్థం కావట్లేదు. సో జనాల్లో చెప్పాడు, సో కొన్ని థింగ్స్ అయితే చెప్పాడు, అవి కొన్ని మంచిగా తీసుకున్నా కానీ కొన్ని థింగ్స్ అయితే చాలా వరస్ట్ థింగ్స్ వాడి. ఇంకోటి ఏంటంటే అతను అభిమానించే వాళ్ళని కూడా ఇలా అనవసరంగా తిట్టడం కరెక్ట్ కాదేమో అని చెప్పి నా ఉద్దేశము. ఇంకోటి ఏంటంటే మనోడు ఆ బత్తాయి కాయలు అది ఇది అని చెప్పేసి తర్వాత నా కలలో ఆంజనేయ స్వామి వచ్చి అని చెప్పేసి ఏదో చెప్పాడు. ఇదంతా వేస్ట్. వాడికి నిజంగా నోటికి ఏదో వస్తే అది మాట్లాడేస్తున్నాడు.
అంటే ద్రౌపది దేవి గురించి, సీతమ్మ గురించి మాట్లాడిన అన్వేషే, సో మళ్ళీ దేవుడు వచ్చి ఆడవాళ్ళకి సపోర్ట్ గా ఉండమని చెప్పాడు. ఈసారి ఆడవాళ్ళకి సపోర్ట్ గా ఉంటాను అంటున్నాడు.
సపోర్ట్ ఉండడం అంటే ఏంది? ఆ పుచ్చకాయలు ఆ కీరా దోసకాయలు అవి చూపించి ఇలా ఉంటుందని చెప్పడమే సపోర్టా? లేకుంటే ఇప్పుకొని తిరగండి అమ్మా చీరలే మనకు అందాలు కాదు అని చెప్పేసి ఇప్పుకొని తిరగడం సపోర్టా? నాకు తెలిసి సపోర్ట్ అంటే ఏంది? ఆయన చెప్పింది కరెక్టే, సో పాటించండి అని చెప్పడం సపోర్ట్. ఒకళ్ళకి సపోర్ట్గా ఉంటే సపోర్ట్గా, నువ్వు ఒకటికి యాంటీగా వెళ్ళి యాంటీగా వెళ్ళి సపోర్ట్ అంటే ఎట్లా? నాకు అర్థం కాదు.
ఏజ్డ్ దీని మీద స్పందించాడు కదా, ఏజ్డ్ అనే పర్సన్ దీని మీద స్పందించాడు. దాని తర్వాత ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసినాక అన్వేష్ మళ్ళీ ఇంకొక వీడియో అప్లోడ్ చే అదే దీనికి కౌంటర్గా ఇంకో వీడియో చేస్తే ఏజ్డ్ డిలీట్ చేశాడు అనమాట.
నేను వార్నింగ్ అయినా అనుకో, స్వీట్ వార్నింగ్ అయినా అనుకో చెప్పింది అదే కదా.
అంటే వ్యక్తిగతంగా వాళ్ళ తమ్ముడు గురించి, వాళ్ళ నాన్న గురించి, అందరి గురించి తీస్తూ బ్లాక్ మెయిల్ చేస్తే ఆ వీడియో రిలీజ్ చేసిన దాని మీద ఏమంటారు?
నిజంగా చెప్తున్నాను, వాడికి చివరికి ఏం దొరకట్లేదు, ఈ బ్లాక్మెయిల్ గత అయిపోతున్నాయి.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే వాడికి నిజంగా దిమాగ్ లేదు, ఎవరితో ఎలా మాట్లాడాలి ఎక్కడేం మాట్లాడాలని చెప్పేసి తెలియదు.
ఉమ్, ఉమ్,
సో కంటెంట్ చెప్పే కంటెంట్ మంచిదైనప్పుడు మంచిగా చెప్పాల్సిందే.
ఉమ్,
సో చెప్పాడు, స్వేచ్ఛ గురించి మాట్లాడాడు, స్వేచ్ఛ గురించి మాట్లాడితే ఓకే, కానీ ఇప్పుకొని తిరగండి అమ్మా అదమ్మా ఇదమ్మా అని చెప్పాడు చూడండి, అక్కడ కన్వే అవ్వలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే.
సో నాన్ వెజ్ చెప్పిన పాయింట్లు కొన్ని ఓకే అయినా కానీ సరిగా కన్వే చేయలేదు, అతను కరెక్ట్గా చెప్పలేదని చెప్పేసి నా ఉద్దేశం.
ఉమ్,
అంటే బాబు గోగినేని కూడా నా అన్వేషణకు సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు.
ఉమ్, త్రీ
దీని గురించి మీరు ఏమంటారు?
చెప్తున్నాను కదా, డబ్బులు అందినే ఉంటాయి, డబ్బులు అందినట్టున్నాయి, అందుకని చెప్పేసి అలా మాట్లాడుతున్నారేమో.
ఉమ్. ఇంత జరుగుతున్నా కూడా త్రీ అవర్స్ బ్యాక్ గరికపాటి గారి మీద మళ్ళీ ఇంకొక వీడియో చేసి అప్లో అదే వీడియో అప్లోడ్ చేసిండు.
వాడు
యుద్ధం ప్రకటిస్తూ
ఆ,
వాడు ఎంత కొట్టినా చావని పాము. నేను చెప్తున్నాను, వాడు యుద్ధం ప్రకటించడం కాదు, ఫస్ట్ ఇండియాకి వచ్చి యుద్ధం కూడా వద్దు, ఎవరు ఉండరు, వచ్చి ఆ గరికపాటి గారు ఉండొచ్చు, లేకుంటే ఏజుడై ఉండొచ్చు, లేకుంటే శివాజీ గారు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
ఉమ్, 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 ఉమ్.
వచ్చి వాళ్ళతో వాళ్ళ దగ్గర ఒకసారి నిలబడి వెళ్ళిపోమని చెప్పండి ఇండియా వచ్చి.
మరి సుబ్రహ్మణ్య స్వామి వారి మీద కూడా ఓట్లేస్తూ
నేను చెప్పేది ఒకటే, ఏదో వేరే దేశాల్లో ఉండి వాడి వీడియోలు పట్టించుకుంటానండి, వాడి వీడియోలు చూడడం మానేస్తే వాడి తర్వాత అడుక్కోవాలి. మనం అట్లా చూస్తున్నాం కాబట్టి వాడికి రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఆ వీడియో కూడా మనం చూడకపోతే అట్లా వాడి గతే ఉండదు, వాడి తర్వాత అడుక్కోవాలి, నా వీడియో చూడండి నా వీడియో చూడండి అని. వాడికి అనవసరంగా మనం చెప్పా, విన్నాను విన్నాను నాకు ఫాలోవర్స్ దాంతో సమానం దీంతో సమానం అని చెప్పి, ఆ తర్వాత నాకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి నేను అడిగానా అది అని చెప్తున్నాడు. అడగకుండా ఏమైనా సబ్స్క్రైబ్ చేస్తారా? ఎందుకు చేస్తున్నారు? సబ్స్క్రైబ్ చేయకండి.
సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం ఏముంది వాడికి? వాళ్ళు లేకపోతే బొచ్చల మంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. వాడు పెద్ద తోపు ఇన్ఫ్లుయెన్సర్ ఏం కాదు. దానికి తోడు ఆడవాళ్ళ స్వేచ్ఛ గురించి, ఆడవాళ్ళ దాని గురించి, దీని గురించి, మంచి గురించి మాట్లాడేవాడు అప్పట్లో అమ్మాయిలను చూపించి ఆటగాడు ఆటగాడు అని చెప్పేసి అమ్మాయిలతో ఈ అమ్మాయితో తిరిగాను, ఈ పిచ్ దగ్గర ఆడాను, ఆ పిచ్ దగ్గర ఆడాను అని చెప్పేసి అన్ని ఆటలాడానని చెప్పేసి చెప్పడం అదొకటి. వాడు చెప్పే దరిద్రాన్ని మనం ఇంకా దరిద్రంగా వింటున్నాం, వాడికి సపోర్ట్ చేస్తున్నాం.
ఎక్కడో బట్టల దగ్గర వచ్చిన ఇష్యూ ఇప్పుడు దేశాల మీద, ఖండాల మీద, ఆ, దేవతల మీద నడుస్తూ ఉంది.
ఇంకా
మరి అనసూయ, ఈ చిన్మయి కానీ ఎవరైతే మరి సపోర్ట్ చేసిరో వాళ్ళందరూ ఎందుకు మాట్లాడట్లేదు?
ఈ మహాతల్లులు బాగుండాలండి, ఈ మేడం వాళ్ళు వీళ్ళు బాగుండాలి.
ఉమ్,
సో వీళ్ళైతే ఎవరున్నారో ఆ ఈ లేడీస్లు వీళ్ళు చాలా బాగుండాలి నేను అడుగుతున్నాను. లేకుంటే ఏందండి దరిద్రంగా ఆయన చెప్పింది ఒక మాటను పట్టుకుని సాగదీశారు. ఆ సాగదీసిన మాటని ఇంకా మనం సాగదీసేసాం. మనం సాగదీసిన తర్వాత అన్వేష గారు వచ్చిండు. అంటే ఇది చూడండి, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వెళ్ళి తీరా దేవదేవతల దగ్గర, హిందూ ధర్మాల దగ్గర అంత దూరం వెళ్ళిపోయింది. ఇంకోటి, సో శివాజీ గారు చెప్పిందేమో తప్పు ఉద్దేశంతో చెప్పలేదు.
ఉమ్, ఉమ్.
సో ఆయన అనవసరంగా లాగారు. సరే లాగారు కదా అని చెప్పేసి వీడియో వచ్చే అనవసరంగా ఎవడి గుంతలు వాడు తవ్వుకున్నట్టు అని చెప్పేసి కర్మ రిటర్న్ అని చెప్తారు కదా. సో naa anveshana గారు ఎప్పుడో చేసిన తప్పుకి ఎవడి వల్లనో ఏదో రకంగా అంటే శివాని శివాజీ గారు ఆ నా అన్వేషణని అభిమానిస్తాడు. naa anveshana అంటే ఇష్టం అని చెప్తాడు. సో అతన్ని అభిమానించే మనిషి వల్లనే ఇతనికి అంతం అనేది ఆరంభమైంది.